లక్ష్మీహారం బాగుంది కదా. ఇప్పుడు శ్రావణ మాసంలో ఇంకా నాకు మా వారైతే 2 స్టెప్పులు బుట్టలు చేద్దామని అనుకుంటున్నాను.
ఏదో తేడాగా ఉందేంటి?
ముందే చెప్తున్నాను అనుకుంటున్నాను. పెద్ద ప్లానింగే కాదు, పెద్ద ప్లానింగ్ అయినా చిన్న ప్లానింగ్ అయినా మనకి శ్రావణ మాసంలో కంపల్సరీ ఉండాలి jewellery. మనకి రూపుతో పాటు కంపల్సరీ హియరింగ్స్ చేస్తామని
నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి.
మీ అందరి ముందు మీ
హారం చూపించాను, హారం చూపించిన పాపానికి నాకు పడ్డాయి ఇప్పుడు 10 గ్రామ్స్ ఉన్నాయి.
హియరింగ్స్ చేపిస్తారు అనేసి 2 స్టెప్లు బుట్టలు నాకు చాలా ఇష్టం అనమాట. అవి చేపిస్తారు అనేసి మీ అందరి
నా మానాన్ని నేను పోతూ పోతూ హారం అప్లోడ్ చేద్దామని వస్తే 10 గ్రాములు బుట్టలకు నాకు టెండర్ పడ్డది. ఇప్పుడు
ముందు
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
అనమాట. ఓకే కదా, డన్ డన్నా డన్నా.
ఇక తప్పిద్దా? కానీ తప్పిద్దా?
హాయ్ అండి, welcome back to my channel Roja Gopi vlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో నేనైతే ఇంకో jewellery ఐటమ్తో అయితే వచ్చేసాను అనమాట. మా వారు చేసిన jewellery ఐటమ్ కాసుల హారం వారు చేశారండి, లక్ష్మీ కాసుల హారం. ఇటు సైడ్కి చూడండి డిజైన్, ఏనుగులు వచ్చాయన్నమాట. మొత్తం ఫినిషింగ్ అంతా చూసారు కదా. ఇది ఎన్ని గ్రాములు అంటే 65 గ్రాములు అనమాట, 65 గ్రామ్స్ ఇది. చూడండి ఎంత బాగుందో. వీటి గురించి ఇంకా డీటెయిల్స్గా ఇంకా మా వారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు, ఎన్ని రోజులు పట్టింది ఏంటి అనేది. చాలా బాగుంది కదా. ఇప్పుడు శ్రావణ మాసంలో మనకి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చేయించుకున్నారనమాట లక్ష్మీ కాసులహారం. చాలా బాగుంది లక్ష్మీ కాసులహారం. దీని గురించి మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూడండి. అలాగే వీడియోని ఫినిషింగ్ కానీ కలర్స్ చూడండి, ఇక్కడ రెడ్ గ్రీను, ఇక్కడ గజ్జలు వచ్చాయన్నమాట. ఇంత నీట్గా చేశారో చూడండి. మా వారు చాలా నీట్గా చేస్తారండి, బాగుంటుంది వర్క్. వీడియోస్ తీసుకుంటూ మామూలుగా వర్క్ చేసుకుంటూ ఫ్రీ టైంలో ఉన్నప్పుడు వీడియోస్ తీయడం అంతా అన్నీ నడిపిస్తూ ఉంటాడు అనమాట మా వారు, చాలా ఓపిక్గా. ఈ మధ్య కపుల్ వీడియోస్ తీయడానికి టైం లేదు ఇప్పుడు, ఎందుకంటే సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంక ఇలా వర్క్ కొంచెం బిజీగా ఉన్నాడు అనమాట. సో అందుకోసమని వీడియోస్ కూడా రావట్లేదు. చూడండి చాలా టైం పడుతుంది చేయడానికి.
హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి కాసుల హారం అండి. మొత్తం 69 గ్రామ్స్ ఉంది. 5 గ్రామ్స్ స్టోన్స్ పోతాయి అనమాట. కెంపులు పచ్చలు ఉన్నాయి. ఇది చేయడానికి నాకు 4 డేస్ పట్టిందండి. అందుకే కొంచెం ఈ 4 డేస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల కామెడీ వీడియోలు కూడా చేయలేకపోయాము.
మన కస్టమర్లు ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు, అలా చేసామన్నమాట. మనకి ఎక్కువగా ఆర్డర్ల మీదే వర్క్ నడుస్తూ ఉంటుందండి. మనకి తెలిసిన వాళ్ళు మనకి నమ్మకంగా ఇస్తూ ఉంటారు. వాళ్ళ నమ్మకంగా మనం
ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి ఇప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర మనకి రథం ఉంటుంది కాబట్టి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి దానికోసం అనేసి చేయించుకున్నారండి.
నా దగ్గర ఏంటంటే నేనే గోల్డ్ తెచ్చుకొని నేనే తయారు చేయటం అండి. బయట నుండి ఏమి ఉండదు, మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం నాదే, ఇది మొత్తం నేనే తయారు చేస్తాను అనమాట. ఆర్డర్లు మొత్తం తయారు చేయటం అంతా మన దగ్గరే నడుస్తుంది అనమాట. సో ఎవరైనా మనకి తెలిసిన వాళ్ళు ఆర్డర్ ఇచ్చినా కూడా బయట ఎక్కడ ఇచ్చి వర్క్ ఇచ్చి చేయటం అలాంటివి ఏమి ఉండదు అనమాట. మొత్తం నా చేతి నుంచి చేస్తే నాకు సాటిస్ఫై ఉంటుంది. వాళ్ళు కూడా బాబు అలానే ఇస్తారు అనమాట నమ్మకంగా. నేనే చేస్తాను, జాగ్రత్తగా చేస్తాడు, బంగారం మంచిగా పెడతాడు, నమ్మకంగా ఉంటాడని ఇస్తారు. నేను కూడా అలానే బయట ఎక్కడ ఇవ్వకుండా నేనే జాగ్రత్తగా, కొంచెం లేట్ అయినా 4 రోజులు లేట్ అయినా కూడా నేనే చేస్తుంటా.
కొంచెం 4-5 రోజులు లేట్ పడుతుంది, ఎందుకంటే ఎంత చూడండి ఫినిషింగ్ ఎలా ఉంటుంది అసలు, మొత్తం వర్క్ మొత్తం డిజైన్ అంతా చాలా కష్టం కదా చేయడం. సో కొంచెం 4-5 డేస్ పడుతుంది. చాలా రిస్క్ అండి అసలు చేయడం, ఎంత రిస్క్ అంటే ఇంకా తప్పదు కదా ఇంకా వర్క్.
మనం నేర్చుకుందే రిస్క్ అనుకోవడం ఎందుకు, లేక మన వృత్తి అది కాబట్టి తప్పదండి మనకి.
కొంచెం చూడండి నేర్చుకుంది ఇంకా అదే కాబట్టి ఇక్కడ మీరు పెట్టుకుని చూపిస్తాను.
ఈ అట్లాగే శ్రావణ మాసం అంతా కొంచెం బిజీనే ఉంటా, కానీ ఖాళీ టైంలో మంచి మంచి వీడియోలు తీయాలి. వీడియోలు కొంచెం 4 రోజులు గ్యాప్ వచ్చిందని కొంచెం బాధగా ఉందిలే, కానీ మన పని ముఖ్యం కదండి, మరి పని చేసుకోవాలి.
చాలా మంది అడుగుతున్న మొన్న అడిగారు, అంటే మామూలుగా యూట్యూబ్ లో కపుల్ వీడియోస్ చేస్తున్నాం కదా, ఇన్స్టాలో కూడా పెడుతూ ఉంటాం కాబట్టి అడుగుతున్నారు అనమాట, ఏంటి ఈ మధ్య కామెడీ వీడియోస్ చేయట్లేదు ఏంటి అనేసి. మేము చేసిన కొన్ని కామెడీ వీడియోస్ అన్ని కూడా 2-3 వైరల్ అయినాయి, బాగా వైరల్ అయినాయి, బాగా అనిపించింది.
చేద్దామని మళ్ళీ చేస్తాను. చిన్న మన పని చూసుకుంటూ ఇవాళ కొంచెం రేపు ఖాళీగా ఉన్నాం, మళ్ళీ రేపు చేద్దాం పని.
ఎందుకంటే మనకి మొత్తం మామూలుగా ఏంటంటే మనకి ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ యూట్యూబే కాదు కదా మనకి లైఫ్, మనకి ముందు ఇదే కదా, దీని తర్వాతనే ఇదైతేనే ఇప్పుడు ఈ వర్క్ అయితేనే మనకి ఇది వస్తుంది అనమాట. లేకపోతే ఇప్పుడు మనం అవే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ నమ్ముకుంటే కష్టం కదా, వాటి మీద అయితే ఇది కాదు కాబట్టి. సో ముందు ఇంకా దానికి ఇప్పుడు సీజన్ కాబట్టి ఖచ్చితంగా ఫుల్ బిజీగా ఉంటారు. ఇంకా తనకి కుదిరినప్పుడే.
ఇక శ్రావణ మాసం అంతా రేటు కూడా తగ్గింది, బంగారం రేటు కూడా తగ్గుతుంది, ఇక మనకి బిజీగా ఉంటుంది.
బంగారం రేటు ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు వచ్చేసి 7,000 పడుతుందండి బిస్కెట్. 64,000 వచ్చేసి కేడిఎం బంగారం రేటు పడుతుంది. చాలా రేటు తగ్గింది బంగారం.
64,000.
చేయించుకున్న వాళ్ళు ఉంటే మంచిగా చేయించుకోండి, తక్కువ రేట్లో మీకు మంచిగా అందుబాటులోకి వచ్చేసింది బంగారం, మన అందుబాటులోకి వచ్చింది.
అవును, 64,000 ఉందన్నమాట. చాలా తగ్గింది అసలు బంగారం.
మంచిగా
ఇప్పుడు మంచిగా చేయించుకోవచ్చు. ఇప్పుడు మనకేంటంటే మనకి ఇప్పుడు శ్రావణ మాసంలో కాబట్టి ఈ కొంచెం గ్యాప్ లో ఈ వెంటనే తగ్గిన రోజే మీరు వెంటనే కొనేసుకొని బంగారం చేయించుకుంటే మీరు చాలా లాభం ఉంటుంది అనమాట. మామూలుగా మళ్ళీ పెరిగినాక చేయించుకోవాలంటే కష్టమే. ఇది బంగారం రేట్ ఎలా ఉంటుందంటే ఒక రోజే పెరుగుతుంది, వారం రోజులు తగ్గుతూ ఉంటుంది అనమాట.
ఒక వారం రోజులు పెరుగుతుంది, ఒక వారం రోజులు తగ్గుతూ ఉంటుంది.
అది మన చేతుల్లో ఉండదు ఇక.
ఇక మనకి ఇక అది మన చేతిలో ఏమి ఉండదు. పైన స్టాక్ మార్కెట్ని బట్టి, షేడ్స్ పడిపోతూ ఉంటే గోల్డ్ మీద పట్టడం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ దీని మీద ట్యాక్స్ కూడా తగ్గించింది కాబట్టి మనకు కొంచెం రేటు కూడా తగ్గటం అయిందనమాట. మొన్న బడ్జెట్ నుండే తగ్గించడం అయిందనమాట ఈ రేట్ అనేది. ఇది ఎన్ని రోజులు మరి నడుస్తుంది అనేది కూడా చూడాలి. కానీ తక్కువ ఉంది, అందరు రండి ఇప్పుడు చేయించుకోండి. మంచి శ్రావణ మాసంగా స్టార్ట్ అయింది, పెళ్ళిళ్ళు స్టార్ట్ అయినాయి, ఇప్పుడు గోల్డ్ రేట్ తక్కువ ఉంది. అందరు వచ్చి మంచిగా మోడల్స్ మంచిగా సెలెక్ట్ చేసుకొని చేయించుకోండి, మంచిగా తయారు చేద్దాం.
వీడియోస్ అయితే ఇలాగే చేయండి. నేను మామూలుగా వీడియోస్ కొంచెం ఈ మధ్య వ్యూస్ కొంచెం తగ్గాయి అనమాట. ఛానల్ కొంచెం ప్రాబ్లం వచ్చింది, మొన్న కూడా చెప్పాను. సరే యూజర్ కంటెంట్ అది వచ్చిందనమాట, దానివల్ల కొంచెం డౌన్ అవుతుంది వ్యూస్. వీడియోని అయితే మీరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను రెగ్యులర్గా అన్నీ మేము వ్లాగ్స్లో అప్డేట్ ఇస్తూనే ఉంటాం ఇంక ఏదైనాది కూడా. సో ఇంకా నెక్స్ట్ మా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ ఉంది, మ్యారేజ్ వ్లాగ్స్ కూడా పెడుతూనే ఉంటాను. ఇంకా అడావుడు అడావుడు ఉంటుంది అనమాట.
నెక్స్ట్ మంత్ అంతా హడావుడి హడావుడి ఉంది మాకు.
ఇంకా ఇప్పుడు ఆగస్ట్ అంటే ఇంకా మామూలుగా శ్రావణ మాసం ఇంకా పూజలు, ఇప్పుడు పెళ్లి అడావుడి, ఇంకా రెండు ఇప్పుడు అంతా వాళ్ళు ఏంటంటే నా మీద పడింది భారం అంతే. షాపింగ్లు ఇవన్నీ ఇంకా నేను పిన్నిని కాబట్టి ఇంక షాపింగ్లు అవన్నీ ఇంక నేనే చూసుకోవాలి. ఇంకా సో ఇంకా నాకు పిల్లలు స్కూలు ఇవన్నీ చాలా ఉంటుంది. అన్ని టైమ్స్ చూసుకొని ఇంట్లో పనులు చేసుకొని ఈ బ్లాగ్స్ ఇవన్నీ అండి. అసలు నిజంగా ఏదో జాబ్ చేసినట్టే ఉంది నాకు. అలానే ఉండాలి కాబట్టి బిజీ బిజీగా ఉండాలి.
అలా బిజీగా ఉంటేనే హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది లైఫ్.
మనకి ఏంటంటే మనకి సోషల్ మీడియాలో ఉన్నామంటే ఎంతో కొంత వస్తుంది అనుకుంటేనే కదా మనకి, లేకపోతే దేనికైతే యూజ్ లేదు అనుకుంటే మనం చేయం కదా. టిక్ టాక్ వల్ల ఇంకా ఇది మనకు ఒక ప్లాట్ఫామ్ అనేది వచ్చింది. సో దీన్ని ఇలానే కంటిన్యూ చేస్తూ వెళ్తూ ఉన్నాం అనమాట. మీరు కూడా ఇలానే నన్ను ఆదరించండి, మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాము. సో వీడియోని అయితే మాత్రం ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా కొంచెం నాకు వ్యూస్ వచ్చేలాగా వీడియోస్ మొత్తం పూర్తిగా చూడండి. మంచి మంచి మీకు
నెక్స్ట్ నెక్లెస్ నెక్ నల్లపూసలు తయారు చేస్తున్నాను, అది మండే అప్లోడ్ చేస్తాను.
నెక్స్ట్ నల్లపూసల గొలుసు, మామూలుగా నెక్ నల్లపూసల గొలుసు నెక్లెస్ తయారు చేస్తారనమాట.
ఇప్పుడు అది రన్నింగ్లో ఉన్నాయి, అవి అయిపోయాక అవి కూడా పెడతాను.
సో
ఇక మనం వర్క్ ఏం చేసినా నేను కంటిన్యూ యూట్యూబ్లో పెడుతూనే ఉంటాను. మరి తయారు చేయించుకోవాలనుకుంటే రండి, తక్కువ రేటుకి తక్కువ తరుగులకే చేసిస్తాము, నాణ్యమైన బంగారంతో.
నేను కూడా ఇప్పుడు పూజలో స్టెప్స్ బుట్టలో చేశారనమాట మా వారు నాకు. అది కూడా నేను చూపిస్తాను, వీడియోలో పెడతాను. అంతేనా?
అంతే శ్రావణ మాసం స్పెషల్.
అంటే ముందే ప్లాన్ ముందే నేను వేసుకుంటున్నాను అనమాట, ముందే ప్లాన్ వేసుకుంటున్నాను, ముందే మనం పట్టుకోవాలి కదా మనం శ్రావణ మాసంలో పూజలో. ఈసారి పూజలో కంపల్సరీ ఎప్పుడు రూపు పెట్టుకుంటాను అనమాట. సో ఈసారి కూడా నేను ఇంకా రూపుతో పాటు హియరింగ్స్ కూడా చేసుకుందాము అనేసి ప్లాన్ వేసాను అనమాట. సో ఆ ప్లాన్ సక్సెస్ అవ్వాలి, అది ఏం చేతుల్లోనే ఉందన్నమాట.
ప్లాన్ ఏం లేదులే, ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది, ప్లాన్ అయిపోయింది, స్టార్ట్ అయింది కూడా.
అంటే కాదు పెద్ద ప్లానింగ్ ఇది అంటే అమ్మవారు అనుకుంటారండి, అది పెద్ద ప్లానింగ్ కంపల్సరీ. శ్రావణ మాసంలో ఇంకా ఏదైనా ఒక jewellery ఐటమ్ అయితే చేసుకోవాలండి రూపుతో పాటు. పిల్లలకు కూడా హియరింగ్స్ ఇంతకుముందు మామూలుగా మొన్నటి వరకు పిల్లలకి ఏంటంటే మామూలుగా సిల్వర్ హియరింగ్స్ కలర్స్ ఉండేవి మ్యాచ్ అయ్యేవి పెట్టామన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఫ్రైడే వచ్చిందంటే వాళ్ళకి మ్యాచింగ్ ఉండాలి అని స్కూల్లో అనేసి సిల్వర్ తీసుకున్నారనమాట మా వారు.
స్కూల్లో ఈ గోల్డ్ అంటే ఇబ్బంది అవుతుంది అవే వాళ్ళు చెవులకు పట్టట్లే.
మొత్తం కలర్స్ మ్యాచింగ్ అయ్యే ఒక 4 కలర్స్ తీసుకున్నారు. వీళ్ళు ఏం చేశారంటే కొంచెం అక్కడిక్కడ పోగొట్టారు, ఇంకా అదే గోల్డ్ అయితే ఇంకా ఇబ్బంది పడతారు అనేసి సిల్వరే పెడుతున్నాం ఇప్పటి వరకు. గోల్డ్ కూడా ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు పూజలు కూడా వాళ్ళకి గోల్డ్ ఐటమ్స్ చిన్న jewellery చేసేసి అవి కూడా మీకు చూపిస్తాను. మా వారు చేసిన ప్రతి ఒక్క ఐటమ్ ఇప్పుడు మీకు అన్ని అప్డేట్ ఇస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగే ఛానల్ని చూస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మేము ముందుకైతే వస్తూ ఉంటాము. ఇంకా వీడు మాడు ఇది చూడండి, వీడు నేను వీడియో చేస్తాంటే వీడు ఎట్లా చేస్తానంటే అక్కడ ఎక్కడికేమే స్నానం లాగుతాడేమో భయం వేస్తుంది వీడు. నల్లుడు రౌడు కూడా వీడు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అనాలిరా, ఓకే గట్టిగాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా? మా అత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
మా
మా అత్త ఛానల్ అటు చూసి చెప్పు, మా అత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, బెల్ బటన్.
స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాస్ చెప్పు? ఫస్ట్ క్లాసా?
First class, first class
first క్లాసా? స్కూల్ పేరు చెప్పు. విజ్ఞాన్ స్కూల్. విజ్ఞాన్ స్కూలా?
Vignan school.
మీకు ఇప్పుడిప్పుడే కొంచెం మాటలు వస్తున్నాయండి వీడికి.
వాడు కొంచెం స్లో లేటమ్మా.
చాలా చాలా స్లో, చాలా క్యూట్ వీడు అనమాట. నాకు ఒక్కగానొక్క అల్లుడు అనమాట వీడు. చూసారా, నా పోలికలే, నా అత్త పోలికలు వచ్చాయి అనమాట. ఎవరా ఎవరి పోలికలు రా నీకు? నా పోలికలేనా? ఓకే, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని.
బాయ్.
ఓకే, మరి కొత్త ఐటెంతో మేము ముందుకు వస్తూ ఉంటాము.
మళ్ళీ కొత్త ఐటమ్స్తో మళ్ళీ కలుద్దాం.
Thank you so much. ఇలాగే అందరికీ బాయ్.